మీ దృష్టికి పేపర్లు విలేకరులు అడుగుతున్నా, ప్రజలు చెప్తున్నా కాదు, మీకు సోయి ఉండాలి. ఇరిగేషన్ శాఖ మా దృష్టిలో లేదట, పీకనుకున్నారా? ఇక్కడ డ్యూటీ దేనికి చేస్తున్నారు? ఓ విలేకరు పోయాట, నువ్వు కట్టుకుంటూ కట్టుకున్నావు అని నాకేమిస్తావు అని అడిగినాడు. అది వన్ పనితనం. సిగ్గు అనిపే 60 విలేకరి చేసేటప్పుడు బాధ్యత ఉంటే అది ప్రభుత్వం దృష్టికో అధికారుల దృష్టికో. ఇప్పుడు విజయక్రాంతిలో ప్రభుత్వం దృష్టికి అధికారుల దృష్టికి తీసుకోవడానికి వార్త రాయలేదా? విజయక్రాంతి నుండి మంచిర్యాల ఆర్టికల్ వెంకన్న రాసిర్రు. వాస్తవానికి ఈ మధ్య మంచిర్యాల జిల్లాలో సింగరేణి సమస్యలు కావచ్చు, ఈ చెరువుల కబ్జాలు కానీ ఇతరత్ర సమస్యలు, సివిల్ సప్లైస్ విషయంలో కూడా విజయక్రాంతిలో మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. వెంకన్న స్టాఫ్ రిపోర్టర్గా తీసుకున్నప్పటి నుండి పేపర్లో మంచి ఆర్టికల్స్ మాత్రం మంచిర్యాల జిల్లాకు సంబంధించి వస్తున్నాయి. రాముని చెరువు శిఖం కథం, దర్జాగా కబ్జా చేస్తున్న అక్రమార్కులు, బఫర్ జోన్లోనే విచ్చలవిడి నిర్మాణాలు, కళ్ళుండి చూడలేకపోతున్న అధికారులు, యంత్రాంగం తీరుపై ప్రజల ఆగ్రహం. మంచిర్యాల రాముని చెరువు శిఖంలో వెలిసిన అక్రమ నిర్మాణాలు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని రాముని చెరువు కబ్జాదారుల చేతుల్లో పడి కథమైతుంది. చెరువు శిఖం అంటూ లేకుండా విచ్చలవిడిగా నిర్మాణాలు చేపడుతున్నారు. రాముని చెరువు సర్వే నెంబర్ 406లో 47.32 ఎకరాలు విస్తరించి ఉండేది. కాలక్రమేణా అక్రమార్కులు పాలవుతుంది. దీని స్టోరేజ్ 15 మిలియన్ క్యూబిక్ ఫీట్ MCFTలు కాగా అది కూడా తగ్గిపోతుంది. 10 ఏళ్ల కిందటి చెరువుకు ఇప్పటి చెరువుకు వ్యత్యాసం చూస్తే ఏ మేరకు బఫర్ జోన్ల నిర్మాణాలు సాగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. చెరువుల సమీప నిర్మాణాలపై అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో విచ్చలవిడి అక్రమ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. మా శాఖ నుంచి అనుమతి ఇవ్వట్లేదు. చెరువు శిఖంలో నిర్మాణాలు జరుగుతున్నాయనే సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి పరిశీలించాం. మా శాఖ నుంచి ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. మున్సిపాలిటీ అధికారులు భవన నిర్మాణాలకు అనుమతి ఇచ్చారని చెప్తున్నారు. ఈ విషయం మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లాం. ఎట్టి పరిస్థితుల్లో FTL buffer జోన్లలో భవన నిర్మాణాలకు అనుమతించాం. అలాంటివి ఏమైనా జరిగితే మా దృష్టికి వస్తే వెంటనే స్పందిస్తున్నాం. రాముని చెరువు హద్దుల నుంచి 30 మీటర్ల వరకు ఎలాంటి అనుమతి ఉండదు. గౌతమ్ ఇరిగేషన్ AE Mancherial. ఇది రాముని చెరువు హైటెక్ సిటీ ప్రాంతంలో ఉంటుంది. ఎమ్మెల్యే ప్రేమ్ సార్ ఇంటిని అనుకున్నదంతా చెరువే. అయితే ఈ చెరువు కాలక్రమేణా తగ్గుతూ వస్తుంది. 406 సర్వే నెంబర్లో 47.32 ఎకరాల్లో విస్తరించి ఉండే చెరువు ఇప్పుడు 15 ఎకరాలు కూడా ఉందో లేదో పూర్తి స్థాయిలో కబ్జా అయిపోయింది. ఆ చుట్టుప్రక్కల నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇరిగేషన్ శాఖ మాత్రమే అనుమతులు ఇవ్వాలంటాం, కానీ మున్సిపల్ శాఖ ఇరిగేషన్ శాఖ ఎన్ఓసి లేకుండానే అడ్డగోలుగా నిర్మాణాలకు అనుమతులు ఇస్తుంది. కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు హైటెక్ సిటీలో అనుమతులు ఇచ్చినటువంటి బిల్డింగ్ల దగ్గర లక్షలాది రూపాయలు టౌన్ ప్లానింగ్ అధికారులు, మున్సిపల్ అధికారులు వసూలు చేసి అనుమతులు ఇస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి ఏమైనా మా దృష్టికి వస్తే చర్యలు తీసుకుంటామని ఇరిగేషన్ ఏ అంటే మీ దృష్టికి పేపర్లు విలేకరులు అడుగుతున్నా, ప్రజలు చెప్తున్నా కాదు, మీకు సోయి ఉండాలి. బఫర్ జోన్ ఏడుంది, ఏడ చెరువులు కబ్జా అవుతున్నాయి, ఏడ వాగులు కబ్జా అవుతున్నాయి, ఎక్కడ ఎవరు ఏం నిర్మాణం చేస్తారు, చెరువులు కబ్జాలపై మీకు బాధ్యత లేదా? మీ దృష్టికి ఎవరు తీసుకొస్తే మీకు సోయి వస్తుంది? ఓ దిక్కు మున్సిపల్ అధికారులు అమ్ముడు పోతారు, లక్షలాది రూపాయలు ఈ అనుమతి లేని బిల్డింగ్లపై వసూలు చేస్తారు. బఫర్ జోన్లలో, చెరువు శిఖం భూములలో, వాగు భూములలో మున్సిపల్ అధికారులు యథావిధి అనుమతులు ఇచ్చి నిర్మాణాలు సహకరించినప్పుడు ఇరిగేషన్ శాఖ మా దృష్టిలో లేదట, పీకనుకున్నారా? ఇక్కడ డ్యూటీ దేనికి చేస్తున్నారు? మీకు బాధ్యత లేదా? ఓ దిక్కు ప్రభుత్వం హైడ్రా పేరిట రాష్ట్రంలో హల్చల్ చేసి అక్రమార్కుల గుండెల్లో పరిగెడుతుంటే ఈరోజు విజయక్రాంతి వివరణ తీసుకుంటే తప్ప మీకు సోయి రాలేదా? మున్సిపల్ అధికారులు ఎలాగో అమ్ముడు వేయరు, పూర్తి స్థాయిలో వాళ్ళు కబ్జాలకు సహకరిస్తుండ్రు. ప్రభుత్వ భూములలో, చెరువు భూములలో, వాగు భూములలో నిర్మాణాలకు సహకరిస్తున్నారు, లక్షలాది రూపాయలు కమిషన్లు తీసుకుంటారు. ఇరిగేషన్ శాఖకు బాధ్యత ఉండాలి కదా. ఈరోజు ఇలాంటి దొంగ అధికారులను, గౌతమ్ కావచ్చు, ఇరిగేషన్ ఏఈ, ఇంకెవరైనా కావచ్చు, వీళ్ళందరిపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. బాధ్యత లేకుండా వీళ్ళు డ్యూటీ చేయడంతోనే ఈరోజు చెరువులు, వాగులు, వంకలు, కాలువలు అన్నీ కబ్జా అవుతున్నాయి. మున్సిపల్ అధికారులు కూడా ఎవరైతే అనుమతి ఇచ్చారో వాళ్ళను కూడా రాష్ట్ర ప్రభుత్వం జిల్లా యంత్రాంగం సస్పెండ్ చేసి ఇప్పుడు కూడా స్టిల్ ఈరోజు కూడా చెరువు చుట్టూ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఆ చెరువు చుట్టూ నిర్మాణాలకు అక్కడ వెంచర్లు వేస్తున్నారు, అపార్ట్మెంట్లు కడుతున్నారు. ఆ అపార్ట్మెంట్లు వెంచర్ల కాడ ఓ విలేకరు పోయాట, నువ్వు కట్టుకుంటూ కట్టుకున్నావు అని నాకేమి ఇస్తావు అని అడిగినట్టు. అది వన్ పనితనం. దానికి ఒక పెద్ద మనిషిని ముందు పెట్టి, అన్న అక్కడ అపార్ట్మెంట్ కడతారు కాదు ఏమన్నా ఇప్పియవా అని ఫోన్లు చేస్తా అన్నాడు. సిగ్గు అనిపించదు అరవై. విలేకరి చేసేటప్పుడు బాధ్యత ఉంటే అది ప్రభుత్వం దృష్టికో అధికారుల దృష్టికో. ఇప్పుడు విజయక్రాంతిలో ప్రభుత్వం దృష్టికి అధికారుల దృష్టికి తీసుకోవడానికి వార్త రాయలేదా? ఈరోజు అక్కడ అపార్ట్మెంట్స్ కడితే అది బఫర్ జోన్లో చెరువు చికెన్ చెరువు పక్కకు చెరువు ఉందన్న అక్కడ అపార్ట్మెంట్ కడతాను నాకు పైసలు ఇప్పియవా అని చెప్పి ఫోన్ చేసి పైసలు అడుక్కున్న పరిస్థితులు. సిగ్గుపడాలి. అలా బతుకులు బతికే కన్నా సచ్చింది మంచిది కదా, లేకపోతే విలేకరు వృత్తిని వదిలిపెట్టి అక్కడిక్కడ బిచ్చ ఎత్తుకున్నది మంచిది కదా. విజయక్రాంతి ఆర్టికల్ అయితే బాగా వచ్చింది. కానీ ఈ చెరువు శిఖాలు, వాగులు, వంకలు కబ్జాలు చేసే అక్రమార్కులకు అండగా నిలిచే మున్సిపల్ ఇరిగేషన్ అధికారుల వెంట కూడా విజయక్రాంతి పడండి. మేము కూడా మన సమాజం C4 కూడా వాళ్ళపైనే దృష్టి పెట్టినాం. మా దగ్గర ఆల్మోస్ట్ ఆల్ సమాచారం సేకరించి ఇంకొంత సమాచారంతో వాళ్ళ భాగవతం కూడా బహిర్గతం చేస్తాం. విజయక్రాంతి పోరాటం కూడా మంచిర్యాల జిల్లాలో బాగుంది కాబట్టి విజయక్రాంతికి కూడా మా సపోర్ట్ ఉంటుంది.